ఖబర్దార్ నరేంద్ర మోడీ.
స్టేట్మెంట్ ఇప్పుడు ఏమి ఉండదు, కొద్దిసేపు let.
Srikanth, కవిత నివాసానికి కేటీఆర్, హరీష్ చేరుకున్నారు. ఎమ్మెల్సీ కవితని ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో కేటీఆర్తో పాటుగా హరీష్ రావు ఇద్దరు కూడా ప్రస్తుతం ఈ ప్లేస్కి చేరుకున్నారు. దాదాపు మొత్తం ఒకసారిగా ఉద్రిక్తమైన వాతావరణం కవిత నివాసం దగ్గర ఉంది. హరీష్ రావు, కేటీఆర్ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్సీ కవిత నివాసం దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారన్న వార్తతో టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా ఎమ్మెల్యే హరీష్ రావు ఇద్దరు కూడా లోపలికి చేరుకున్నారు. వాళ్ళిద్దరు కూడా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఈడీ అధికారులు లోపలికి అనుమతించట్లేదు. కొంత ఈ ఇష్యూకి సంబంధించి ఒక్కసారిగా కవిత నివాసం దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, గేట్ దగ్గర కవిత నివాసం గేట్ దగ్గర హరీష్ రావుతో పాటుగా కేటీఆర్, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సుమన్ వీళ్ళంతా కూడా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు, కానీ అనుమతించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం చూడొచ్చు, గేటు ముందు హరీష్ రావుతో పాటుగా కేటీఆర్ ఇద్దరు కూడా ఉన్నారు. ఆ మొత్తం గేట్లని తీయాలంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చిన కార్యకర్తలతో గేట్లు ఓపెన్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతానికైతే కవిత నివాసం ముందు కేటీఆర్తో పాటుగా హరీష్ రావు ఇద్దరు కూడా నిలబడి ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు, కానీ సెక్యూరిటీ సిబ్బంది లోపలికి అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది. తీవ్ర ఉద్రిక్తమైన వాతావరణం ఎమ్మెల్సీ కవిత నివాసం దగ్గర నెలకొంది. పెద్ద ఎత్తున వచ్చినటువంటి కార్యకర్తలతో పాటుగా చాలా మంది కూడా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాం. ఏకంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, టీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు ఇద్దరు కూడా ఎమ్మెల్సీ కవిత నివాసానికి చేరుకొని వాళ్ళు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈడీ అధికారులతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గతంలో సిబిఐ విచారణకి సిబిఐ అధికారులు వచ్చిన సమయంలో మాత్రం కేటీఆర్, హరీష్ రాలేదు. కానీ ఈరోజు ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ సందర్భంగా అధికారికంగా అరెస్ట్ చేశారని చెప్తున్నటువంటి వేళ ప్రస్తుతం కేటీఆర్తో పాటుగా హరీష్ అంతా కూడా వచ్చి ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. మనం చూడొచ్చు, విజువల్స్ లో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా హరీష్ రావు ఇద్దరు కూడా వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. వీళ్ళిద్దరు కూడా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చారు. వాళ్ళంతా కూడా లోపలికి ఖచ్చితంగా వెళ్ళాలి. అసలు ఏం జరుగుతుంది కవిత అరెస్ట్కి సంబంధించి తీవ్ర ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఒకవైపు అధికారులు, ఈడీ అధికారులు అరెస్ట్ని ధృవీకరించారు. మరోవైపు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి ఆందోళన ఏవైతే లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తే కేటీఆర్తో పాటుగా హరీష్ రావుకు సంబంధించినటువంటి వెంట వచ్చినటువంటి కార్యకర్తలు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. సోమా భరత్ ఎవరిని కూడా దాదాపు సోమా భరత్ కూడా ట్రై చేశారు లోపలికి వెళ్ళడానికి, కానీ అప్పుడు ఈడీ అధికారులు ఇన్వెస్టిగేషన్ అయిపోయేంత వరకు కూడా.